హరితహారం మానవాళికి జీవనాధారమని టెస్కాబ్ చైర్మన్ కొండూరి రవీందర్రావు అన్నారు. సోమవారం రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మూడో విడత హరితహారం కార్యక్రమంలో భాగంగా వెంకంపేట ప్రభుత్వ పాఠశాల ఆవరణలో వార్డు కౌన్సిలర్లు విద్యార్థులతో కలిసి మొక్కలను నాటారు. హరితహారం మూడవ విడత కార్యక్రమంలో భాగంగా స్థానిక వెంకంపేట ప్రభుత్వ పాఠశాల ఆవరణలో మొక్కలను నాటారు. హరితహారం ప్రాముఖ్యతను వివరిస్తూ డప్పు చప్పులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టెస్కాబ్ చైర్మన్ కొండూరి రవీందర్రావు హాజరై మొక్కలను నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హరితహారంలో ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని, మొక్కల ద్వారా మానవాళికి ప్రాణవాయువు అంది సకాలంలో వర్షాలు కురుస్తాయన్నారు. పాఠశాల విద్యార్థుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన టాయిలెట్స్ను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ కల్లూరి రేణుకరాజు, గ్రంథాలయ చైర్మన్ ఆకునూరి శంకరయ్య, ఎల్ల లక్ష్మీనారాయణ, రాపెల్లి లక్ష్మీనారాయణ, రిక్కమల్లి సంపత్, వార్డు సభ్యులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అదే కుడిపని అది నీ కుడిపని కుడిపంది పోయి నీ కుడిపంది.
రోజు ఈ పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే మొక్కలు పెంచాలని ర్యాలీ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అలాగే ఈ స్కూల్కు వెస్టర్న్ యూనియన్ వాళ్ళు డొనేట్ చేసినటువంటి నూతనంగా మోడర్న్ టాయిలెట్స్ ఓపెనింగ్ కార్యక్రమం కూడా ఇక్కడ జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడి పిల్లలకు మరి టాయిలెట్స్ లేక చాలా ఇబ్బందులు పడ్డారు. మరి అవి చాలా మోడర్న్గా చాలా మంచి చక్కగా వాళ్ళు కట్టించినందుకు వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన మంత్రివర్యులు బాధ్యతలు చేపట్టినాక అనేక సదుపాయాలు కల్పిస్తూ స్కూళ్ళల్లో బెంచీలతో పాటు ఈ టాయిలెట్ల సదుపాయాలు, మంచినీళ్ళ సదుపాయాలు, భవన నిర్మాణాలు. దీనికి ఇంకా వాస్తవంగా ఇవాళ ఇంకో మాట కూడా చెప్పుకోవాలి, నాలుగు ఇంకా తరగతి గదులు, అదనపు తరగతి గదులు కూడా మంజూరైనాయి. త్వరలోనే శంకుస్థాపన కూడా చేసుకొని ఈ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోయే మొదలుపెట్టే కార్యక్రమం కూడా చేస్తామనే మాట కూడా తెలియజేస్తూ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ ఎవరు అవునన్నా కాదన్నా ఈ మూడు సంవత్సరాల్లో సిరిసిల్ల పట్టణంలో ఇంకా ఒక ఆరు నెలలు పోతే సిరిసిల్ల పట్టణం రూపు రూపురేఖలే మారే పరిస్థితి ఉన్నది. మీ అందరికీ కండ్లకు కడ కొట్టచ్చినట్టు కనబడే విధంగా ఉంటుంది. ఇప్పుడు నేను ఎన్ని మాటలు చెప్పినా అది అన అనవసరం, కానీ ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఒక బాధ్యతను ఎరిగి ప్రజలు తనపైన నమ్మకం పెట్టి తనకు ఓటేసి గెలిపించినందుకు మా నాయకుడు కేటీ రామారావు గారు వారి రుణం తీర్చుకునటానికి ఈ గడ్డ నుండే వారు మొట్టమొదటిగా తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన సిరిసిల్ల నియోజకవర్గం నుండి కాబట్టి అమితమైన ఒక ప్రేమతో ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలి, పిల్లలు భవిష్యత్తులో భావి పౌరులు కాబట్టి వీళ్ళకు అన్ని సదుపాయాలు కల్పించాలనే ఒక చక్కటి ఆలోచనతో ఇటువంటి బ్రహ్మాండమైన స్కూళ్ళు, టాయిలెట్లు, బెంచ్లు, అనేక డ్రెస్సులు, యూనిఫామ్లు ఇవాళ మన సిరిసిల్ల చేనేత పరిశ్రమ ద్వారానే ప్రతి ఒక్కరికి కూడా బట్టలు అందించే కార్యక్రమం కూడా చేస్తున్నందుకు వారికి, టీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేసీఆర్ గారికి మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.